అతిథిగా వచ్చినటువంటి మన కేంద్ర మంత్రి గారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆయన నన్ను అడగలేదు, కానీ నన్ను హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో వేసేసారు. అందుచేత నా బాధ్యత నేను తీసుకోవాల్సి తీసుకోవాలి. రెండవది, ఇక్కడ ముప్పై మూడు లక్షలు పెట్టి బస్సు బస్సు ఇచ్చిన హాస్పిటల్లో సర్వీస్ బ్లాక్ పది కోట్లు కానీ పదకొండు కోట్లు కానీ ఎంతైనా దాన్ని చక్కగా ఒక వంద సంవత్సరాలు ఉండేట్టు కట్టాలనేది నా ఆలోచన విధానం. క్వాలిటీ ఉండాలి. దానికి అన్నిటికీ కారణం ఎవరంటే నేను ఇంకోటి చెప్తాను. గుంటూరు సిటీని చక్కగా సుందరంగా సౌకర్యాలతో తీర్చిదిద్దాలనేటువంటి పట్టుదలతో మన కేంద్ర మంత్రి వర్యులు పట్టుదలతో ఉన్నాడు. ఆయన ఉండటమే కాకుండా సెంటర్ నుంచి చాలా ఫండ్స్ కావాల్సిన ఫండ్స్ తీసుకురావడం, పని కూడా చాలా త్వరగా చేయించే కార్యక్రమాలు చేయటం. అది చూసిన తర్వాత ఇంతకుముందు ఎంపీలు నేను ఎవరికి వంక పెట్టడం లేదు, కానీ వాళ్ళు ఏమి చేయలేదు, అందుకని మేము చేయలేదు, ప్రజల్లో ఉన్న మేము చేయలేదు. మరి ఆయన వచ్చి ముందుకు వచ్చి గుంటూరు చేస్తున్నాడంటే మరి ప్రజలు కూడా సహకరించాలి కదా. ఆ ప్రజల్లో ఎవరికి చేతైంది వాళ్ళు చేయాలి, ఏ స్థాయిలో అయినా సరే. వాళ్ళు రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టి, నాలాగా పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, ఇది అందరి సభాముఖంగా చెప్తున్నాను, because of doctor Pemmasani. ఆయన చూసి నేను స్ఫూర్తి పొందా. ఇంత చేస్తున్నాడు ఆయన గుంటూరుకి, మనం ఎందుకు చేయ చేయకూడదు, మనం కూడా చేయాలి అని సహకరించాలి. ఆయన గుంటూరు అభివృద్ధి చెందాలి, గొప్ప సిటీగా మారాలంటే అందరూ సహకరిస్తేనే అవుతుంది. దాంట్లో ముఖ్యంగా డబ్బు కాస్త ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ ముందుకు రావాలి, వస్తేనే అది సాకారం అవుతుంది. ప్రభుత్వం ఒకటే అన్నీ చేయదు. అందుచేత అది ఆయన స్ఫూర్తితో నేను ముందుకు రావటం కానీ ఏది వచ్చినా కూడాను మేము చేయడానికి సిద్ధపడటానికి కానీ కారణం డాక్టర్ పెమ్మసాని గారు. ఈ విషయాన్ని ఆయనకి ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తాను. చేసే నాయకుడు ఉంటేనే ప్రజలు ముందుకు వస్తారు. ఏమీ చేయకుండా నాయకులు వస్తే ప్రజలకే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. నాకైతే అసలు ఇంట్రెస్ట్ ఉండదు. ఇది ఈ కారణంగా ఇది చేయటం. రెండోది నర్సుల గురించి. నర్సు స్టూ నర్సింగ్ స్టూడెంట్స్ మూడు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. బిఎస్సి ఇప్పుడు మినిస్టర్ గారు చెప్పారు, మన ఎమ్మెల్యే నసీర్ గారు చెప్పారు, డాక్టర్లు చేసే సేవ కన్నా కూడా కష్టమైనటువంటి పని నర్సులు చేస్తారు. ఇమ్మీడియట్గా అటెండ్ అయ్యేది వాళ్ళే, కష్టమైన పనులు, దాంట్లో మురికి కూడా ఉండదు, దాన్ని కూడా పట్టించుకోకుండా చేసేటటువంటిది వాళ్ళ నర్సింగ్ నర్సులు. రెడ్ క్రాస్లో మనం చూసాము, యుద్ధ సమయాల్లో హాస్పిటల్లో చూస్తున్నాము, అన్ని చోట్ల చూస్తున్నాము. వాళ్ళే ముఖ్యమైన వాళ్ళు. డాక్టర్ గారు చెప్పే చెప్తారు, నేను కూడా డాక్టర్ గారే కదా, మన మినిస్టర్ గారు కూడా చేయబట్టుకొని చెప్తారు, ఏ నువ్వు సైడ్ అని మేము అంటారు మనం, అంతవరకే. కాదు చెయ్యి ఇరిగితే తెచ్చి కట్టుకట్టేది ఆయన డాక్టర్ గారు కట్టరు, కట్టేది వాళ్ళు. చేత నర్సింగ్ స్టూడెంట్స్ కోసం ప్రభుత్వమే కాకుండా ప్రజలు కూడా చేయవలసిన బాధ్యత ఉంది కదా. ఆ బాధ్యత చిన్న బాధ్యత, చాలా చిన్నది, ముప్పై మూడు లక్షలు అంటే పెద్ద విషయం కాదు అది. కానీ ఆ పిల్లలు చాలా చిన్న పిల్లలు కూడా చేస్తున్నారు, వాళ్ళందరికీ సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ చిన్న బాధ్యత నేను తీసుకున్నాను. చాలా చిన్న బాధ్యత ఇది. నేనేదో చాలా చేసినట్టుగా నేను చెప్పుకోను, అది కరెక్ట్ కూడా కాదు. ఇదంతా ఆయన స్ఫూర్తి అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి, ప్రిన్సిపల్ ప్రొఫెసర్ శ్రీవమ్మ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరందరికీ కూడా ఉజ్వల భవిష్యత్తు ఉండాలని ఆ నర్సింగ్ స్టూడెంట్స్ అందరికీ నేను మనసా వాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నాణ్యపంథాయనాయ విద్యతే ఆదస్యంతే యత్ర పూర్వే సాధ్యాయంతి దేవాః అభ్యర్థోత పృథివీరసాస్య విశ్వకర్మ దదాతి తస్య త్వష్టాయుర్ధారూపేతి తత్పురుషస్వాజామహంతే వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః
సర్వాణి రూపాణి
నామాని
కృత్వా
జాతా పురస్తాద్యపురాజహార
చక్రస్వయిత్వానమృతస్య తమేవం విశ్వానో ప్రజాయతే నాణ్యపంథాయ
తమేవం విద్వానో జహతే నాణ్యపంథా విజ్ఞానాయ ప్రజాపతిశ్రుతిగర్భే అంతః ప్రజాయమానో బహుధా విజాయతే తస్య
జాయమానో బహుధాయాయతే తస్య
సహమానముద్గమనీకం త్వమేవ పరమసదస్వామి
సదస్రాదు సదఃపురుషోత్కారస్వాక్షామయో అభిగుండాగ్నిः రత్నోషమేధోస్వాచోదయచంతి రాజాయనోస్వ
పరేషు సాంచాల్వేదే కృపాకటాక్ష.
సూర్యాయ నమః. అచ్యుతానుగ్రహాఫలసిద్ధిరస్తు.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతే.
ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, రాని. చెప్పు.
ఇప్పుడు ఇంతకుముందు ఎట్లా వచ్చేవాళ్ళు మీరు అందరూ? ఆ? ఆటో, ప్రైవేట్ బస్సుల్లో వచ్చేవాళ్ళ? హాస్టల్ నుంచి ఇక్కడికి వస్తారా ఇప్పుడు దీంతో?
బ్రదర్, మీది అయిపోయిందా?
హాస్టల్ నుంచి క్లినికల్స్ కి బస్సు. ఇప్పుడు దీనివల్ల దాంట్లో దీంట్లో వెళ్తారు అంతా. పదమూడేళ్ళు, థర్టీన్ ఇయర్స్
లేడీస్ వస్తున్నారు అందరూ. లోపలికి.
నడు నడు అన్న, జరగండి అన్న.
హాస్టల్
జరగాలి, జరగాలి.
బాత్రూమ్స్ అన్ని నీట్గానే ఉంటున్నాయా? గుడ్.
నడు అన్న.
సేఫ్టీ అంత ఇబ్బంది లేదుగా? సేఫ్టీ అంత బాగుందా?
నడు అన్న. Okay sir.
పోదా ఇటు ఒకసారి.